శ్రీకాకుళం జిల్లా పెద్దరెల్లి వీధిలో జిల్లా మాజీ సైనిక ఫెడరేషన్ అధ్యక్షులు కటకం పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఉత్తరాంధ్ర జిల్లాల మాజీ సైనిక సంక్షేమ సంఘాల నాయకుల సమావేశంలో వన్ స్టేట్ వన్ అసోసియేషన్ రాష్ట్ర అడహక్ కమిటీ కన్వీనర్ కె గోవిందరావు, రాష్ట్ర స్థాయి క్రియాశీలక నాయకులు, బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమం సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు, రాజమండ్రికి చెందిన సీనియర్ మాజీ సైనికులు, ప్రముఖ న్యాయవాది డాక్టర్ సూరెడ్డి శివకుమార్లు పాల్గొని తమ సందేశాన్ని అందించారు. శ్రీకాకుళం జిల్లా మాజీ సైనికులతో పాటు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాల మాజీ సైనికుల సంక్షేమ సంఘాల ప్రతినిధులు అందరూ మాజీ సైనికులకు మంచి చేసే విధంగా ముందుకు సాగుతున్న వన్ స్టేట్ వన్ అసోసియేషన్కు ముక్తకంఠంతో అభినందనలు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పూర్ణచంద్రరావు మరియు చైర్మన్ విశ్రాంత గ్రూప్ కెప్టెన్ ఈశ్వర్రావులు జిల్లా వ్యాప్తంగా మాజీ సైనికులకు చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు మాజీ సైనికులకు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. వన్ స్టేట్ వన్ అసోసియేషన్ తరపున ముఖ్య ఆహ్వానితులుగా పాల్గొన్న కె గోవిందరావు, తాండ్ర సాంబశివరావు, శివకుమార్లు వన్ స్టేట్ వన్ అసోసియేషన్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ప్రతి మాజీ సైనికుడికి మరియు మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు అండగా ఉండడానికే కాకుండా ప్రతి సంక్షేమాన్ని మాజీ సైనికుడికి చేరే విధంగా అలుపెరగని పోరాటం చేయడం కోసమేనని వివరించగా, సభ్యులందరూ కరతాళ ధ్వనులతో తమ అభినందనలు తెలియజేయడం విశేషం. రాష్ట్ర నాయకులతో పాటు వివిధ జిల్లాల నుండి వచ్చిన అతిథులకు శ్రీకాకుళం ఫెడరేషన్ తరపున సన్మాన కార్యక్రమం నిర్వహించిన అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి విందు భోజనాలతో కార్యక్రమాన్ని ముగించారు.